Form number G S T R ten final return. Section forty five C G S T Act మరియు rule number eighty one C G S T rules ఏం చెప్తుందంటే, ఎవరైనా రిజిస్టర్డ్ పర్సన్ తమ యొక్క gst రిజిస్ట్రేషన్ని క్యాన్సిల్ చేసుకున్న యెడల వారు క్యాన్సిలేషన్ జరిగినటువంటి మూడు నెలల లోపల ఒక final return form number G S T R ten ఆన్లైన్లో gst పోర్టల్లో ఫైల్ చేయాల్సి ఉంటుంది. అయితే ఈ జీఎస్టీఆర్ టెన్ అనేది ఎవరు ఫైల్ చేయాలంటే, ఏ రిజిస్టర్డ్ డీలర్ అయితే క్యాన్సిలేషన్కి పూర్వము జీఎస్టీఆర్ త్రీ బి ఫైల్ చేయాల్సిన అవసరం ఉంటుందో అలాంటి వ్యక్తులు తప్పనిసరిగా ఈ జీఎస్టీఆర్ టెన్ అనేది మూడు నెలల అంటే క్యాన్సిలేషన్ జరిగినటువంటి త్రీ మంత్స్ లోపల వాళ్ళు ఈ జీఎస్టీఆర్ టెన్ అనేది రిటర్న్ ఫైల్ చేయాలి. అయితే ఈ జీఎస్టీఆర్ టెన్ రిటర్న్ ఫైల్ చేయాలి అంటే క్యాన్సిలేషన్కి పూర్వం ఉన్నటువంటి అన్ని నెలల యొక్క జీఎస్టీఆర్ త్రీ బిలు మరియు జీఎస్టీఆర్ వన్లు దాఖలు చేసి ఉండాల్సి ఉంటుంది. ఈ జీఎస్టీఆర్ టెన్లో ముఖ్యంగా ఏం జరుగుతుందంటే, ఒకవేళ క్యాన్సిలేషన్ రోజుకి ఏమైనా స్టాక్ మిగిలిపోయిన పక్షంలో అటువంటి స్టాక్ మీద ఇన్పుట్ ట్యాక్స్ క్రెడిట్ అనేది అవైల్ చేసుకుని ఉంటే కనుక ఆ అమౌంట్ ఏదైతే balance of stock on date of cancellation ఉంటుందో ఆ అమౌంట్ తిరిగి చెల్లించాల్సి ఉంటుంది. అది ఐటీసీ ఉపయోగించును కానీ, ఐటీసీ కనుక లేకపోతే కనుక క్యాష్ ద్వారా కానీ ఆ అమౌంట్ కట్టాల్సి వస్తుంది. ఈ జీఎస్టీఆర్ టెన్ అనేది మన gst పోర్టల్లోకి లాగిన్ అయ్యి ఆ జీఎస్టీఆర్ టెన్ రిటర్న్ మెనూలోంచి ఈ యొక్క రిటర్న్ ఎలక్ట్రానికల్గా సబ్మిట్ చేయాల్సిన అవసరం ఉంటుంది. ఒకవేళ కనుక గడువు తేదీ లోపల కనుక ఈ జీఎస్టీఆర్ టెన్ అనేటువంటి రిటర్న్ దాఖలు చేయకపోతే కనుక రోజుకు రెండు వందల రూపాయలు లేట్ ఫీజు లెవీ చేస్తారు. Hundred rupees C G S T and hundred rupees S G S T. అయితే maximum five thousand C G S T, five thousand S G S T penalty levy చేయడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ముఖ్యంగా ఎవరైతే gst రిజిస్ట్రేషన్ క్యాన్సిలేషన్ అవుతుందో అలాంటి వాళ్ళు ఈ జీఎస్టీఆర్ టెన్ అనేది ఫైల్ చేయటం మర్చిపోతారు. సో రేపొద్దున్న ఎప్పుడన్నా నోటీస్ వచ్చినప్పుడు ఈ లేట్ ఫీజు కట్టాల్సినటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. సో అలాంటి పరిస్థితి రాకుండా ఖచ్చితంగా గుర్తుపెట్టుకుని ఈ జీఎస్టీఆర్ టెన్ అనేది దాఖలు చేయటం మంచిది.